Delta news మిత్రులకు స్వాగతం. తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరుకు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోవై కుల్ట్రం అనే వాటర్ ఫాల్ని మేము ఫ్రెండ్స్తో సందర్శించాం. సినారా ఫారెస్ట్లో ఉండే ఈ వాటర్ ఫాల్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఈ వాటర్ ఫాల్ను సందర్శించాలంటే ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల లోపు అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. ఫారెస్ట్లోకి వెళ్ళే ముందు ఫారెస్ట్ అధికారులు పూర్తిగా మన చెకింగ్ చేస్తారు. ఎలాంటి ప్లాస్టిక్ను లోపలికి అనుమతించరు. దీనికి ప్రవేశ టికెట్ 10 రూపాయలు ఉంటుంది. అయితే అడవిలో 3 కిలోమీటర్ల దూరం వరకు వాళ్ళ సొంత వెహికల్లో మనని డ్రాప్ చేస్తారు. అక్కడి నుండి 1 కిలోమీటర్ దూరం వాటర్ ఫాల్ వరకు నడవాల్సి ఉంటుంది. వాటర్ ఫాల్ను సందర్శించేవారు దుస్తులు తీసుకువెళితే వాటర్ ఫాల్ వద్ద స్నానం చేయవచ్చు. ఈషా యోగా కేంద్రాన్ని సందర్శించేవారు ఈ వాటర్ ఫాల్ను కూడా సందర్శించవచ్చు.
సినారా వాటర్ ఫాల్స్, తమిళనాడు. మా 4 రోజుల టూర్లో భాగంగా మేము ప్రజెంట్ ఈరోజు 4300తో ఒక ప్యాకేజీ మాట్లాడుకున్నాం. దానిలో భాగంగా ప్రజెంట్ కొన్ని దేవాలయాలు సందర్శించాం. ప్రస్తుతం ఈ ఫారెస్ట్లోకి వచ్చాం. చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. ఎక్కువ మంది ఇక్కడ స్నానాలు చేస్తారు. అయితే మాకు ఐడియా లేకపోవడం వల్ల మేము బట్టలు తెచ్చుకోలేదు. అందుకని మేము స్నానం చేయలేదు.